నమస్తే అందరికీ, welcome to Bolgam Haricherry vlogs. Please subscribe చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి. మా ఫ్యామిలీలో అయితే మా బావగారి కొడుకు పెళ్ళి ఉండే. నేను ఆ పెళ్ళిలో కొన్ని కొన్ని వ్లాగ్స్ మాత్రం తీసి ఇక్కడ పెట్టిన యూట్యూబ్లో. ప్లీజ్ మొత్తం చూడండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అందరికీ. ఇంకా మేము పెళ్ళికి అయితే ఇట్లా పోతున్నాం అన్నట్టు. మంగళ స్నానాలకని ఒక రోజు ముందు పోతున్నాం. మా పిన్ని, బాబాయ్, నేను, మా ఆయన కలిసి పోతున్నా. ఇంకా మా బాబాయ్ని చూడండి ఎట్లా ఉంటాడు, ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉంటాడు. మంగళ స్నానాల దగ్గరికి అయితే వచ్చేసినాం మొత్తానికి. అప్పటికే అంతా రెడీ ఉండే. ఫస్ట్ పోయి మా పిన్ని బాబాయ్ బొట్టు పెట్టి పసుపు రుద్దిరు అన్నట్టు. నెక్స్ట్ మేము కూడా వెళ్ళి బొట్టు పెట్టినాం, పసుపు పెట్టినాం. పెళ్ళి కొడుకు చూడండి ఎట్లా చూస్తుండో, పాపం మండుతుందంట ఆ పసుపు పెడుతుంటే, అందుకే మేము లైట్గా పెట్టినాం అన్నట్టు. ఇంకా మంగళ స్నానాలు అయిపోయిన వెంబటే ట్రెండింగ్లో ఉన్నది డ్యాన్స్. ఇంకా చాలాసేపు డ్యాన్స్ చేయాలని ఉండే కానీ కుదరలేదు. ఇంకా సెల్ఫీలు అవన్నీ అయితే దిగినాం. మా పెద్దమ్మ, మా బావ వాళ్ళు అందరితో కలిసి. నన్నే దింపమంటారు ఎప్పుడు సెల్ఫీలు, నేనే ఎక్కువ దింపుతా. తర్వాత కూడా స్టూడియో అతను ఇట్లా తీపిచ్చిండు అన్నట్టు పెళ్లి కొడుకుతోని కొన్ని. నెక్స్ట్ పసుపు పెట్టినాం కదా, ఇప్పుడు వాటర్ పోసినాం. పోసిన తర్వాత ఇంకా ఇంకో మా ఆయనకు తెచ్చినాం పసుపు. నేను వాళ్ళ వదిన అవుతుంది నా వెనకాల ఉన్నాక, ఇద్దరం కలిసి బాగా రుద్దినాం అన్నట్టు.
ఇంకా మా దగ్గర అయితే పోచమ్మ నాగుల కాడికి కంపల్సరీ సాంప్రదాయం, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా పెళ్లి బట్టలు ఇట్లా చూపించుకొని వస్తారు అన్నట్టు అమ్మవారి ఆశీర్వాదం కోసం. అక్కడికి వెళ్తున్నాం, చీకటి అయింది. ఇంక ఇట్లా పోతున్నాం. కొంచెం దూరం ఉండే కొంచెం ఇబ్బంది.
ఇబ్బంది ఉండే అన్నట్టు. ఇంకా పెళ్ళికి ఇట్లా రెడీ అయినాం పోవడానికి. మా పిన్ని వాళ్ళు అయితే ఇంకా లేట్ చేసిర్రు. అంటే అఫ్ కోర్స్ నేను కూడా లేటే చేసిన రెడీ కావడానికి. పెళ్ళి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి తలంబ్రాలు పోసుకుంటారు అన్నట్టు. పెళ్ళి అంటే లైఫ్లో మర్చిపోని మెమొరీ అన్నట్టు. ప్రతి ఒక్క మూమెంట్ లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. పెళ్ళి అంటేనే అసలు ఒక మంచి మెమొరీ.
కొన్నిసార్లు పెళ్ళి అంటే మాత్రం నేను ఫుల్ ఎమోషనల్ అవుతా. ఎందుకంటే నేను కూడా ఆ పెయిన్ అనుభవించిన కదా. ఒక ఫ్యామిలీ నుండి ఇంకొక ఫ్యామిలీకి ట్రాన్స్ఫర్ కావడం అంటే అంత ఈజీ ఏం కాదు. ఇంక ఈసారి పెళ్ళికి అయితే స్పెషల్ గెస్ట్ అనమాట ఈమెనే. మా అల్లుడి కూతురు, మన్మరాలు అవుతుంది. అందరికీ మన్మరాలు అవుతుంది మ్యాక్సిమం.
చాలామంది పిల్లని ఎత్తుకున్నారు, ఫొటోస్ దిగిరు, ఒక స్పెషల్ గెస్ట్ లాగా అయిపోయింది అన్నట్టు. కొంచెం కూడా ఏడవలేదు, చీదర అట్లాంటివి ఏం చేస్తలేదు, బాగుంది. ఎవ్వరు ఎత్తుకున్నా కూడా కామ్గా ఉంది. తనకు నచ్చినప్పుడు చూసింది, తర్వాత మొత్తం పడుకుంటుంది, ఇంత కూడా సతాయించలేదు. ఇంకా ఏజ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ మంతే ఉంది, అయినా కూడా పెళ్ళి తిరిగింది. ఇట్లా దాన్ని కొంచెం సతాయించి రెండు మూడు స్టిల్స్ తీసినాం అన్నట్టు. నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి ఇంకా ఒడి బియ్యం పోయడం అట్లాంటివి ఉంటాయి కదా, అవి చేస్తున్నారు. ఇంకా పెళ్లి కొడుకు పక్కన ఉన్న అమ్మాయి అయితే వాళ్ళ సిస్టర్, పెళ్లి కొడుకు వాళ్ళ సిస్టర్. మ్యాక్సిమం సిస్టర్స్ ఏడుంటారంటే మా దాంట్లో అయితే కర్చీఫ్ పట్టుకొని పెళ్లి కొడుకుకి బొట్టు తుడవడం, చెమటలు తుడవడం, కొంచెం సెట్టింగ్ చేయడం, అదొక ఫ్యాషన్ లాగా ఫీల్ అవుతాం మేము. అట్లా చేసాం అన్నట్టు. అట్లా చేస్తేనే, అట్లా చేసిన వాళ్ళు ఉంటే ఆహా ఈమె పెళ్లి కొడుకు వాళ్ళ సిస్టర్ అని గుర్తుపడతారు అన్నట్టు. అది ప్రతి ఒక్క సిస్టర్ చేసేది వాళ్ళ పెళ్ళిలో. అదే కొంచెం పెత్తనం లాగా చెలాయిస్తాం మేము. చాలా హ్యాపీగా ఉంటాయి ఆ మూమెంట్సే.
పెళ్ళిళ్ళల్లో చిన్నపిల్లలు అయితే ఇట్లా ఈ బాల్స్తో బాగా ఎంజాయ్ చేస్తుంటారు కదా. ఇది మా రోజుల నుంచి కూడా ఉంది. మేము కూడా చిన్నప్పుడు ఈ బాల్స్, చెమ్కీలు, అందులో ఉండే పూసలు అన్నీ ఏరుకొని ఎంజాయ్ చేస్తుండే. ఇద్దరు పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అది నాకు నా చైల్డ్హుడ్ గుర్తొచ్చి వీడియో తీసిన అన్నట్టు. చూసిరా, నేను చెప్పినట్టే పెళ్లి కూతురు వాళ్ళ అక్క ఎట్లా సెట్ చేసిందో వాళ్ళ తమ్ముడికి. నేనే ఒకసారి పిలిచి ఫొటోస్ వీడియో సైడ్ చూసి చెయ్యి అని చెప్పిన, చేసింది అన్నట్టు. పెళ్లి వీడియోస్ అయితే అయిపోయినాయి. ఇంకా రిసెప్షన్కి వచ్చేసినాం. ఫస్ట్ సెల్ఫీతో స్టార్ట్ చేసినాం. ఈ పిల్ల మా బిడ్డ కూతురు, నా మన్మరాలు, నా బిడ్డ ఇద్దరు కలిసి. ఇంకా చూడండి, మా అల్లుడు నా బిడ్డను మా బావగారు వాళ్ళ బిడ్డను కలిసి పట్టుకొని డ్యాన్స్ చేసిండు. ఆ పిల్లలేమో సిగ్గుపడుతున్నారు, ఆయననేమో ఒకటే డ్యాన్స్ చేయండి అని ఫోర్స్ చేస్తుండు అన్నట్టు.
నీకు నీకు పంచదార పూరీలు లేవా?
ఏటవుతుందిరా?
నీకు మిరపకాయ బజ్జీలు లేవా? నీకు వేడి వేడి బొబ్బట్లు లేవా? లడ్డు మిఠాయి నీకు, లడ్డు మిఠాయి నీకు.
మమ్మీలా తింటివిరా కృష్ణ, మమ్మీలా తింటివిరా కృష్ణ, లడ్డు మిఠాయి నీకు రమ్యముగా చేయిస్తే మొన్నేలా తింటివి.
ఇంకా పిల్లలందరూ కలిసి డ్యాన్సులు వేసుకుంటా పెళ్లి కూతురుతోని పెళ్లి కొడుకుతోని కూడా డ్యాన్సులు వేయించారు అన్నట్టు. బ్లూ టీ షర్ట్ వేయడమేమో మా తమ్ముడు, గ్రీన్ కలర్ షర్ట్ మా కొడుకు అన్నట్టు, మా బావ వాళ్ళ కొడుకు. వాడు అంత ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేయడం నేను ఫస్ట్ టైం చూసిన. కొంచెం డల్ ఉంటుండే కానీ కాక రెచ్చిపోయిండు, ఫుల్ మంచి మంచి స్టెప్స్ వేసిండు అన్నట్టు. ఆ కుర్చీలో కూర్చున్న white T shirt green coat వేసుకున్నాడు నా కొడుకు. వాడికైతే ఏం శాత కాదు అసలు. ఇంకా మేము కూడా కొద్దిసేపు డ్యాన్సులు చేసినాం. మా పిన్ని, మా చిట్టి, నేను, మా తమ్ముడు, మధ్యలోకి చెర్రీ కూడా వచ్చిండు. చెర్రీ ఇంకా మంచి మంచి డ్యాన్సులు చేసిండు కానీ నా దగ్గర ఆ వీడియోలు లేవు కాబట్టి వ్లాగ్లో నేను పెట్టలేదు. మంచి స్టెప్లు వేసి చేసిండు. ఇంక ఇట్లా బాగా ఎంజాయ్ చేసినాం అన్నట్టు. Sharath, God bless you. Manaswini, bye bye అయిపోయింది.